దానికి పిలకలు టచ్ అయిపోయినా మనకి పిల్లి శ్రీజ గారు, సారీ దమ్ము శ్రీజ గారు ఏమంటారంటే ఓవర్ యాక్షన్ దెంగితే ఇక్కడ ఎవరైతే గ్రీన్ అయితే ఎవరు చూసారా, సేమ్ యాజ్ it ఈస్గా అయితే నాకు అలాగే అనిపించింది. గట్టిగా అరిచేసి ఏదో కాంతారా సినిమాలోని హీరో అరిచినట్టు గట్టిగా అరిచేసి అందరు రిటెన్షన్ నా మీద ఉంది కదా ఇప్పుడు. Hi friends, Bigg Boss Agni Pariksha episode number 2, promo number 1, promo number 2, promo number 3 అయితే వచ్చిందనమాట. ఫ్రెండ్స్, వీటి గురించి అయితే టాపిక్ అయితే ఉన్నది. ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే మన ఓవర్ యాక్షన్ స్టార్ దమ్ము శ్రీజ గారు అయితే వచ్చారు. దమ్ము శ్రీజ గారిని చూసిన వెంటనే నాకు ఒకటి అయితే గుర్తొచ్చింది. రెండు వీడియోలు చూపిస్తాను చూడండి మీకు.
పిల్లి అది వీక్గా ఉందని చివరిలో సింహం తగిలించుకుంటే.
చూసారా, సేమ్ యాజ్ it ఈస్గా అయితే నాకు అలాగే అనిపించింది. గట్టిగా అరిచేసి ఏదో కాంతారా సినిమాలోని హీరో అరిచినట్టు గట్టిగా అరిచేసి అందరు రిటెన్షన్ నా మీద ఉంది కదా ఇప్పుడైతే అన్నదనమాట. అది ఎందుకు అన్నదో ఏటో నాకు ఏం అర్థం కాలేదు. అదైతే నాకు ఓవర్ యాక్షన్గా కనిపించింది నాకైతే. బిగ్ బాస్కి మీరు ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి అయితే నవదీప్ గారు అయితే క్వశ్చన్ అయితే అడుగుతారన్నమాట. దానికి దమ్ము శ్రీజ నేను ఎందుకు వెళ్ళకూడదు అని అయితే అంటారు. నెక్స్ట్ మనకి వెంటనే శ్రీముఖి గారు అందుకొని ఇలా గరిస్తే అందరూ టీవీలు మేము ఇంకా బిగ్ బాస్ ఎవరో చూడరు టీవీలు అయితే కట్టేస్తారంటే వెంటనే ఆవిడ అందుకొని మీరు బిగ్ బాస్ 3లోనో బిగ్ బాస్ 4లోనో నాకు తెలియదు కానీ మీరు కూడా ఇలా సేమ్ ఎలాగే అరిశారు, మీకు కూడా టీవీలు అలాగే కట్టేశారని చెప్పేసి అయితే మనకి శ్రీముఖి గారికి అటాక్ అయితే చేస్తుంది అనమాట. శ్రీముఖి గారితోనూ డైరెక్ట్గా అయితే పోల్చేసుకుంది. Hands off baby, thank you. వెంటనే మన అభిజిత్ గారు వచ్చి రెడ్ జుమ్ అని అయితే ఇలా పైకి లేపుతారనమాట. దానికి పిలకలు టచ్ అయిపోయినా మనకి పిల్లి శ్రీజ గారు, సారీ దమ్ము శ్రీజ గారు ఏమంటారంటే మీరు పవర్ఫుల్గా ఉండే వాళ్ళని చూడలాగా నాకు రెడ్ ఇచ్చేసారా అని అయితే అంటారన్నమాట. అక్కడ పవర్ఫుల్గా ఉన్నప్పుడు రెడ్ అవ్వలేదు, వాళ్ళు ఏ క్వశ్చన్ వేస్తారో కరెక్ట్గా అయితే నువ్వు సమాధానం చెప్పాలి, అప్పుడైతే నీకు గ్రీన్ అయితే ఇస్తారు. ఓవర్ యాక్షన్ దెంగితే ఇక్కడ ఎవరైతే గ్రీన్ అయితే ఎవరో అది మీరు అర్థం చేసుకోవాలి. పిల్లి శ్రీజ గారు, సారీ దమ్ము శ్రీజ గారు. ఇంకా సెకండ్ మీరు చూసుకున్నట్లయితే ఊర్మిళ చౌహాన్. ఈవిడ స్టార్టింగ్ ప్రోమోలో ఏం చూపిస్తారంటే ప్యాడ్ రాసుకోమ్మా అని చెప్పి చూపెడతారన్నమాట. ఈవిడ ప్యాడ్ పెట్టుకొని జస్ట్ బొగ్గలు కనిపోకుండా జస్ట్ ఇలాగలా పాముకుంటారు అనమాట. నాకైతే చాలా ఫన్నీగా అయితే అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే నవదీప్ గారు అయితే థర్డ్ ప్రోమోలో అయితే అడుగుతారు ఊర్మిళ చౌహాన్ గారిని, మీకు ఎవరన్నా ప్రపోజ్ చేశారంటే నాకెవరు కూడా ప్రపోజ్ చేయలేదు, నాకు ప్రపోజ్ చేయాలంటే సమ్ క్వాలిటీస్ అయితే ఏడాలి అని చెప్పి చెప్తారు. ఏం క్వాలిటీస్ ఏడాలి తల్లి అనుకుంటే మంచిగా చూసుకోవాలి ఏదేదో చెప్తుంది అనమాట. లాస్ట్కి నా ఫోటోలు తీసి వేరే వాళ్ళకి పంపించాలి అని చెప్తుంది. మరి ఏ యాంగిల్లో చెప్పింది అయితే నాకు తెలియదు. ఒక థర్డ్ మీరు చూసుకున్నట్లయితే పవన్ కుమార్, ఇతని గురించి అయితే మాట్లాడుకోవాలంటే ట్రైలర్ని అయితే బాగా కట్ చేసి చూపించారనమాట. రావడం రావడం ఏంటంటే డంబుల్స్ అన్ని కూడా లిఫ్ట్ చేసేసి మనకి దండీలు ఉంటాయి కదా, దండీలు తీసి 3 టైర్లు బ్యాక్ పెట్టుకుని అయితే గట్టిగా అయితే పుషప్స్ అయితే తీస్తారనమాట. కొద్దిగా ఇంట్రెస్టింగ్ అయితే కనిపించింది. జడ్జెస్ ఏ క్వశ్చన్ వేసినా సరే టకటక మన అయితే ఆన్సర్ అయితే చెప్తున్నారు. అక్కడ మనకి నవదీప్ గారు ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు అనమాట. మీకు సడన్ గా ఎవరన్నా సరే అటాక్ చేస్తే మీరు ఏం చేస్తారని చెప్పేసి అయితే అడుగుతారనమాట. అతను నాకు ఫైటింగ్ కూడా వచ్చిందని చెప్పేసి అయితే గాల్లో నుంచి ట్యూబ్ జూబ్ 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 అని అయితే రెండు ఫైట్లు అయితే చేస్తారు. అక్కడైతే కొద్దిగా ఇంప్రెసింగ్ అయితే ఉంది. ఇంకా సెకండ్ ప్రోమోలో మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ మనకి తేజ అయితే ఎంటర్ అవుతారన్నమాట. అక్కడ మరియం సినిమా అయితే తీశారు, ప్రమోషన్కి అయితే వచ్చినట్టున్నారు. తేజ గారు అయితే కూర్చుంటారు అనమాట. ఆ జడ్జిలోని మధ్యలోనైతే కూర్చుంటారు తేజ గారు, హీరో గారు. అక్కడ స్టార్టింగ్ లో మనకైతే నరసయ్య అయితే వస్తారు. నరసయ్య అంటే మనకి న్యూస్ ఛానల్ చూస్తే మనకు అర్థమైపోద్దండి, నరసయ్య గారు అయితే ఉంటారు దాంట్లోనే. ఉన్నారు, మీరు సర్వే అవ్వగలరా, నాకు ఏదో డౌట్ గా ఉందని చెప్పేసి అయితే బిందు మాధవ్ గారు అయితే అంటారనమాట. అతనికి ఒక టాస్క్ కూడా అప్ చెప్తారనమాట. ఏం టాస్క్ అంటే పెట్టుకుని అయితే ఉంటారు అతను. నాకైతే బాగా అనిపించింది కానీ మీరు సర్వే అవ్వలేరండి అని చెప్పేసి అయితే అంటారు. ఒక సాంగ్ కూడా పాడతారు రైతుల మీద, అది కూడా బాగా అయితే అనిపించింది. అతను ఉంటే బాగుంటుందని చెప్పేసి అయితే నాకైతే అనిపించింది. మరి ఎలిమినేట్ చేశారని చెప్పేసి అయితే బయట అయితే వార్తలు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే ఆ గ్రీన్ డ్రెస్ వేసుకుని ఒక అమ్మాయి ఏదో వస్తుంది. రావడం రావడం అయితే ఏడుపుతూనైతే స్టార్ట్ చేస్తానమాట. మా నాన్నగారికి ముగ్గురు ఆడపిల్లలు అయితే అంటది. వెంటనే శ్రీముఖి గారు అందుకొని ఏమంటారంటే మీ నాన్నగారికి ఆడపిల్లలు అంటే ఇష్టం లేదని చెప్పేసి అయితే అంటారనమాట. అక్కడ ఎమోషనల్ డబడబడబడం నీళ్ళు అయితే కార్ చేస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ ప్రోమోలో మీరు చూసుకున్నట్లయితే ఇంకొక అతను కూడా నేను మర్చిపోయానండి, టీ షర్ట్ వేసుకుని ఉంటారు. అభిజిత్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటారు అనమాట. Sir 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 please sir please sir please sir అని చెప్పేసి అయితే రిక్వెస్ట్ అయితే చేసుకుంటారు. అతను జమ్ అనేది రెడ్ అయితే ఇచ్చేస్తారు. అతను కూడా మనం ఈ రోజు జరగబోయే ఎపిసోడ్ నెంబర్ 2లో అయితే మనం చూడబోతున్నాం. చిరుత సినిమాలోని అలీగారు లక్ష్మి క్యారెక్టర్ వేశారు కదా, ఆవిడైతే వస్తారనమాట. ఆవిడ ట్రాన్స్జెండర్ ఏమో మనకైతే తెలీదు, సేమ్ అదే గెటప్ వేసుకుని వస్తారనమాట. డిఫరెంట్గా అయితే ఉంటారు. ఆవిడ కూడా కొద్దిగా ఫన్నీగానైతే ఆన్సర్ అయితే చెప్తున్నారండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే శ్రేయ సెలెక్ట్ అయిన వాళ్ళందరిలో కూడా చాలా చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి కూడా ప్రోమోలోనైతే కనిపించింది అనమాట. ఈ అమ్మాయి ఎమోషనల్, పైగా నవ్వుతుంది, ఎమోషనల్ కూడా అయిపోతుంది. ఇంకా చూపించడానికి ఇంక చెప్పడానికి ఏమీ లేదనమాట. మనకు తెలియదు కదా కంప్లీట్గా. ప్రోమోలోనైతే వీళ్ళనైతే చూపించారు మనకి. మనకి థర్డ్ ప్రోమోలోనైతే చూపించారు. ఫస్ట్ సెకండ్ ప్రోమోలోనైతే రాలేదు, థర్డ్ ప్రోమోలోనైతే ఇప్పుడు పడ్డదనమాట. ఫ్రెండ్స్, ఇంకా ప్రోమోలో వచ్చిన మరో వ్యక్తి మర్యాద మనీష్. ఇతని పేరే మర్యాద మనీష్. ఇతను హోప్స్ అండర్ 30లో 13th place అయితే ఇతనికి అయితే ఉందన్నమాట. చాలా స్టార్ట్అప్ కంపెనీస్ అయితే ఉన్నాయని చెప్పేసి అయితే బయట అయితే వార్త అయితే నడుస్తుంది. అతని ప్రొఫైల్ మీకు లాక్ చేసి ఉందన్నమాట. ఫోటో వేస్తున్నాను చూసారు కదా మీరు. అతను కూడా మనకి Bigg Boss Season 9 Agnipariksha షోకి అయితే సెలెక్ట్ అయ్యారు. ప్రోమ్లో కటింగ్లో కూడా వచ్చారనమాట. అతనికి అయితే డ్రాయింగ్ అయితే ఏమంటారు, మనకి వెంటనే అభిజిత్ గారు వెళ్ళేసి దీని మీద రెడ్ ఉండకూడదని చెప్తే టపా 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 అనేది చెరిపేస్తారనమాట. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఇతను కూడా మనకి వచ్చారనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో షార్ట్ అండ్ స్వీట్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ చూసిన ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day. Next take care. Bye.